శ్రీలంక టూర్కు టీమిండియాను ప్రకటించింది బీసీసీఐ. వన్డే ఫార్మెట్కు యథావిధిగా రోహిత్ కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. అయితే టీ20 కెప్టెన్ విషయంలో బీసీసీఐ సంచలన నిర్ణయం తీసుకుంది. నిన్న మొన్నటి వరకు టీమిండియా భవిష్యత్ కెప్టెన్ హార్దికేనని మాటలు పలికిన బీసీసీఐ మాట మార్చింది. ఫలితంగా టీ20 కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ ఎంపికయ్యాడు. వైస్ కెప్టెన్ పదవి నుంచి కూడా హార్దిక్ పాండ్యాను తొలగించారు. ఇటీవలే ముగిసిన టీ20 ప్రపంచ కప్లో hardikpandya టీమిండియాకు వైస్ కెప్టెన్గా వ్యవహరించాడు. రోహిత్ రిటైర్మెంట్ అనంతరం హార్దిక్కు టీ20 పగ్గాలు అప్పగించవచ్చని అంతా భావించారు. టీ20 ప్రపంచ కప్లో హార్దిక్ అంచనాలకు మించి రాణించాడు. ఇదిలా ఉండగా శ్రీలంకతో సిరీస్ కోసం జట్టును ఎంపిక చేసే ముందు బీసీసీఐ పలు సమావేశాలు నిర్వహించిందట. ఆటగాళ్ల ఒపీనియన్ కూడా తీసుకుందట. విశేషం ఏంటంటే కొందరికి కాల్ చేసి మరీ అభిప్రాయాలను సేకరించారట. 2 రోజుల పాటు సుదీర్ఘంగా చర్చించి జట్టును ఎంపిక చేశారు. చివరికి తెలిసిందేంటంటే hardikpandya కంటే సూర్యకుమార్ యాదవ్పై తమకు నమ్మకం ఉందని టీమిండియా ఆటగాళ్లు చెప్పారట. సూర్య కెప్టెన్సీలో ఆడేందుకు ఇష్టపడతామని భారత ఆటగాళ్లు బీసీసీఐకి చెప్పారట. ఆటగాళ్ల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న గంభీర్ హార్దిక్ విషయంలో కఠిన నిర్ణయం తీసుకోక తప్పలేదు. అయితే హార్దిక్ విషయంలో బీసీసీఐ సానుకూలంగా ఉన్నప్పటికీ హార్దిక్ ఫిట్నెస్ అంత పెద్ద సమస్యగా ప్రొజెక్ట్ అవుతుంది. 2023 వన్డే ప్రపంచ కప్లలో చీలమండ గాయం కారణంగా హార్దిక్ చాలా కాలం పాటు మైదానానికి దూరంగా ఉన్నాడు. సుదీర్ఘ విరామం తర్వాత ముంబై కెప్టెన్గా ఐపీఎల్లో రీ ఎంట్రీ ఇచ్చాడు. దీనికి ముందు కూడా హార్దిక్ గాయాల కారణంగా చాలా టోర్నమెంట్లు మరియు సిరీస్లకు దూరమయ్యాడు. వాస్తవానికి జట్టు విజయంలో కెప్టెన్దే కీ రోల్. మరి కెప్టెనే గాయంతో జట్టుకు దూరమైతే తదుపరి పరిణామాలు క్లిష్టంగా మారే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఆలోచించే బీసీసీఐ టీ20 పగ్గాలు సూర్యకు ఇచ్చింది. కాగా ఈ విషయంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి టీ20 కెప్టెన్గా ఎవరైతే న్యాయం చేస్తారనుకుంటున్నారో కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.